నమస్తే అండి. మీనరాశి వారికి జనవరి 24వ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మీనరాశి వారికి ఈరోజు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కీళ్లు, ఉదర ఆరోగ్య సమస్యలు ఉండే రోజుగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించవలసిన రోజుగా చెప్పవచ్చు. కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు పెద్దల సలహాలు, సూచనలు సంప్రదించండి. ఎదుటివారిని అంచనా వేసి ముందుకు సాగుతారు. ఈరోజు బాధ్యత మరియు శ్రద్ధగా కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉండండి. మీకు ఉన్న రుణ సమస్యలు తగ్గే రోజుగా చెప్పవచ్చు. ఈరోజు మీ చేతులతో రుణాలు ఇవ్వకండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కష్టపడతారు. కొత్త పరిచయాల వలన కొన్ని సమస్యలు వచ్చే రోజుగా చెప్పవచ్చు. ప్రయాణాల వలన ఖర్చులు చేసే రోజుగా చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు ఆంజనేయ స్వామిని స్మరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఎదురవుతాయి. సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు మిశ్రమ లాభాలు సాధిస్తారు. పెట్టుబడులు పెట్టేవారు ఆచితూచి వ్యవహరించండి. విద్యార్థులు శ్రద్ధగా ఉండవలసిన రోజుగా చెప్పవచ్చు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో స్నేహభావంతో ఉంటారు. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.